Hello guys, welcome to my channel. ముందుగా అందరికీ Happy ఉగాది. ఈ వీడియో వచ్చేసి ఏంటంటే ఉగాది రోజు మా ఇంట్లో ఏం జరిగిందని అయితే నేను ఒక బ్లాగ్ అయితే షూట్ చేశాను అనమాట. సో ఇంక ముందుగా ఏంటంటే పొద్దు పొద్దునే లేవగానే ఫ్రెష్ అయిపోయిన తర్వాత పచ్చడి అయితే స్టార్ట్ చేశారు. అంత పొద్దున్నే పచ్చడి ఎందుకు స్టార్ట్ చేశారంటే ఇంకా మార్నింగే ఇవే పచ్చడి స్టార్టింగ్ తినాలి కదా, ఇంకా పచ్చడి అయితే స్టార్ట్ చేసేసారు. ఒక్కొక్కరు ఒక్కో విధంగా చేస్తారు, మా ఇంట్లో ఇలాగే చేస్తారు. సో పచ్చడి అయితే చేసిన తర్వాత పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. పూజ కంప్లీట్ అయిపోయి ఇంకా అలా కూర్చున్నాము. ఈ లోపు అయితే మా ఇంటికి లిక్కీ అయితే వచ్చిందనమాట. లిక్కీ బటర్ఫ్లై డ్రెస్ వేసుకుంది. బటర్ఫ్లై డ్యాన్స్ చేస్తుంటే నేను కెమెరా ఆన్ చేసి వీడియో తీస్తుంటే సిగ్గుపడిపోయి ఎలా చూస్తుందో చూడండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మా అక్క వాళ్ళ పాపకైతే కొత్త డ్రెస్ కదా ఆడిస్తుంది ఫోటో తీద్దామని. ఇంకా అందరం ఖాళీగా అయితే కూర్చున్నాం. పూజ అయిపోయిన తర్వాత ఏం చేయాలో తోచక ఇంకా అలా అందరూ ఒక దుక్కుని చేరి కబుర్లు అవన్నీ భలే చెప్పుకుంటారు పల్లెటూరులో. ఇది మాత్రం ఒక మంచి బెనిఫిట్. ఇంకా ఖాళీగా ఉన్నామని మా అక్క వాళ్ళ పాపకైతే మంత బర్త్డేస్ చేద్దామని అయితే మేము ఉగాది థీమ్ చేద్దామని అయితే సో ఇంకా మేమైతే మా ఇంటి దగ్గరలో ఉన్న మామిడి చెట్టు దగ్గరికి అయితే వెళ్ళి మామిడాకులు అయితే కోసుకొని వస్తున్నాము. బెనిఫిట్స్ ఏంటంటే పల్లెటూరులో అన్నీ ఈజీగా దొరుకుతాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇవి వచ్చేసి ప్లాస్టిక్ బంతిపూలు అనమాట. సో ఇంకా ఫైనల్గా మామిడాకులు ఇంకా ఉగాదికి సంబంధించిన పచ్చడి అవంతా చేసి ఫైనల్గా థీమ్ అయితే ఇలా చేసాము. మాకు మాత్రం చాలా బాగా సపోర్ట్ చేసింది మేము అంత కష్టపడి రాసినందుకు. సో ఫైనల్గా అవుట్పుట్ అయితే ఇలా వచ్చింది. మేము చాలా బాగా ఎంజాయ్ చేసాం. మీరు ఎలా ఎంజాయ్ చేశారో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Bye bye.